Good morning sir.
Good morning, good morning. కుసోరి, కుసోరి. ఇలా బాగా మంది వచ్చినట్టున్నారు బడికి. ఏమ్రా రాజేష్, నీకు ఇయ్యాల తెల్లారిందారా? బడి చాలా ఈ వారం రోజులు అవుతుంది, ఇయ్యాల వచ్చినావు.
ఏ సార్, తోట మక్కేసేది ఉండే సార్, అందుకే రాలే ఇన్ని రోజులు.
అగో రవి, ఏమ్రా వారి గుండు గీసుకున్నావు, ఏడికి పోయినావురా?
సార్, తిరుపతి పోయినా సార్.
తిరుపతి పోయినావారా వారి? మరి లడ్డు తెచ్చినావా లేదురా?
సార్, మీరు మొన్న తిరుపతి పోయిర్రు, నాకు ప్రసాదం పెట్టిండ్రా? పెట్టలేరు కదా సార్. మరి నన్ను ఎందుకు అడుగుతురు సార్? నేను కూడా పెట్టా.
ఒరే వారి, మా చుట్టాలకి ఇచ్చుడికే ప్రసాదం అయిపోయిందిరా, అందుకే బడికి తీసుకురాలేనురా.
సార్, నేను కూడా మా చుట్టాలకు దోస్తులకు ఇచ్చిన సార్, అయిపోయింది ప్రసాదం.
అబ్బాయి, హుషారుగానే ఉన్నావురా రవి. సరే సరే గాని మరి పిల్లలు ఎగ్జామ్ కు రెడీ అయ్యారా?
ఓర్ని అవ్వ, ఏం ఎగ్జామ్ రా? రాక రాక ఇయ్యాల బడికత్తే ఎగ్జామ్ అంటాడేంద్రా సారు? సార్, రాక రాక ఇయ్యాల బడికత్తే ఎగ్జామ్ అంటున్నారు, మరి ఉండమంటారా పొమ్మంటావా?
ఒరే రాజేష్, నువ్వు సప్పుడు చేసి మునాకురా. నువ్వు రాయకుండా రాయకపోతే గాని పక్కోళ్ళని ఎందుకు చెడగొడతావురా? నువ్వు రాసి మునాకు వట్టి కూర్చో గాని ఎటు పోయి మునాకురా. అచ్చుడే ఇయ్యాల మళ్ళీ ఇంకెట పోతా అంటావు.
నాకు తెలుసు సార్, మీరు మస్తు మంచోళ్ళు, మా బాధలను అర్థం చేసుకుంటారు సార్.
ఇప్పుడంటే తప్పించుకున్నావురా. అరే రాజేష్ గా, మళ్ళా సారి ఎగ్జామ్ పెట్టినప్పుడు రాయకుండా మాత్రం నీ ఈపు సాపు చేస్తా గాని.